నమస్కారం, నేను మీ Advocate Rajasekhar. ఒకరోజు bank నుండి phone వచ్చింది. Sir, మీరు credit card payment పెండింగ్లో ఉంది, వెంటనే చెల్లించండి, లేకపోతే లీగల్గా యాక్షన్ తీసుకుంటామంటారు. మొదట్లో మనం పట్టించుకోము, కానీ కొన్ని రోజులకి మరొక కాల్ లేదా మెసేజ్, బెదిరింపులు మొదలవుతాయి. అప్పుడు మనలో భయం మొదలవుతుంది. ఇది నిజంగా Court Case అవుతుందా, నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారా అని. ఇక్కడ మీరు మొదటగా తెలుసుకోవాల్సింది, credit card bill కట్టకపోతే అది క్రిమినల్ కేసు కాదు, అది సివిల్ డిస్ప్యూట్ మాత్రమే. ఈరోజు మనం ఈ వీడియోలో credit card డ్యూస్ ఉండటం వల్ల అసలు లీగల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎప్పుడు Court Case అనేది వస్తుంది, అలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మన ఛానల్లో కొత్త వీడియోలు అప్డేట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సరే, అసలు credit card default అంటే ఏమిటి చూద్దాం ఇప్పుడు. చాలా మందికి తెలియదు, కానీ credit card అనేది బేసికలీ షార్ట్ టర్మ్ లోన్ లాంటిదే. మీరు స్వైప్ చేసిన అమౌంట్ అనేది బ్యాంక్ మీకు ఇచ్చిన లోన్. ఆ అమౌంట్ డ్యూ డేట్లో రీపే చేయాలి. మీరు మూడు నెలలు అంటే నైంటీ డేస్ వరకు కంటిన్యూస్గా కట్టకపోతే అది NPA అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అవుతుంది. అప్పుడు మీ అకౌంట్ అనేది డిఫాల్ట్లోకి వెళ్తుంది. ఇంకా ఇక్కడి నుండే రికవరీ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. ఫస్ట్ రిమైండర్ కాల్స్, మెయిల్స్ రావడం, తర్వాత లేట్ పేమెంట్ ఛార్జెస్ మరియు ఇంట్రెస్ట్లు పెరుగుతాయి. చివరికి ఫైనల్ రిటర్న్ నోటీస్ వస్తుంది. ఈ మూడు స్టేజ్లు కూడా మీరు పట్టించుకోకపోతే అప్పుడు లీగల్ రికవరీ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. లీగల్ రికవరీ ప్రాసెస్ ఇక్కడ ఒక విషయం క్లియర్ గా గుర్తుంచుకోండి, బ్యాంకుకు మిమ్మల్ని అరెస్ట్ చేయించే హక్కు లేదు, ఎందుకంటే ఇది సివిల్ డిస్ప్యూట్. ముందుగా వారు ఫార్మల్ legal notice పంపుతారు, ఈ మొత్తాన్ని మీరు రీపే చేయాలి, చేయకపోతే లీగల్ గా యాక్షన్ తీసుకుంటామని. ఆ నోటీస్ కూడా మీరు స్పందించకపోతే బ్యాంకుకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఏంటంటే bank money recovery suit file చేస్తుంది. అది కూడా ఇరవై లక్షల లోపు ఉన్న కేసు అయితే సివిల్ కోర్టులో వేసుకుంటారు. ఇరవై లక్షల కంటే ఎక్కువ అమౌంట్ ఉంటే డెప్ట్ రికవరీ ట్రైబ్యునల్లో ఫైల్ చేస్తారు. ఇంకా తక్కువ అమౌంట్ ఉన్న వాటికి త్వరగా కాంప్రమైజ్ కోసం లోక్ అదాలత్లో వేసి సెటిల్ చేసుకుంటారు. ఓకే, కేసు ఫైల్ చేశారు, తర్వాత కోర్టు సమన్స్ పంపుతుంది, మీరు రెస్పాండ్ చేయాలి, కోర్టుకు హాజరు కావాలి. మీరు కోర్టుకు వెళ్ళకపోతే ఎక్స్పార్టీ ఆర్డర్ వస్తుంది, అంటే మీరు లేకుండానే జడ్జిమెంట్ ఇవ్వబడుతుంది. Court orders and consequences. మీరు కోర్టు నుంచి సమన్స్ వచ్చినప్పుడు రెస్పాండ్ అయ్యి కోర్టుకి అటెండ్ అయితే అప్పుడు కోర్టు రెండు వైపులా ఆర్గ్యుమెంట్స్ వింటుంది. మీరు నిజంగా అవుట్ స్టాండింగ్ ఉన్నట్లయితే కోర్టు డిగ్రీ ఇస్తుంది, రీపే చేయాలి అని. ఆ డిగ్రీ ఆధారంగా బ్యాంక్ ఏం చేస్తుందంటే మీ శాలరీలో నుంచి డిడక్షన్ చేయడం, గ్రాట్యుటీ మినహా మీ బ్యాంక్ అకౌంట్స్ అటాచ్ చేయడం లేదా మీ ఆస్తులను అటాచ్ చేయడం. ఇది మొత్తం సివిల్ ఎగ్జిక్యూషన్ ప్రాసెస్ మాత్రమే. గమనించండి, credit card డ్యూస్ వల్ల పోలీస్ అరెస్ట్ లేదు, క్రిమినల్ పనిష్మెంట్ లేదు. కానీ ఒకవేళ మీరు ఇచ్చిన cheque bounce అయితే N I act section one thirty eight ప్రకారం అది క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. మీకున్న ఆప్షన్స్. ఇప్పుడు మీరు బారోవర్ అయితే భయపడకండి, మీ సమస్యను ఈ విధంగా పరిష్కరించుకోవచ్చు. ఫస్ట్ సెటిల్మెంట్ ఆప్షన్, బ్యాంకుతో మాట్లాడుకొని కొంత వడ్డీ పెనాల్టీ మాఫీ చేయించుకొని తక్కువ అమౌంట్ క్లోజ్ చేయొచ్చు. Second one, restructuring or installments. ఒకేసారి కట్టలేకపోతే ఈఎంఐ పద్ధతిలో చెల్లిస్తామని రిక్వెస్ట్ చేయొచ్చు. లీగల్ నోటీస్ కి ప్రాపర్ రిప్లై, అడ్వకేట్స్ ద్వారా రిటర్న్ రిప్లై పంపండి. ఇది బ్యాంకుకు క్లియర్ గా అర్థమవుతుంది, మీరు తప్పించుకోవడం లేదు, సమస్యని పరిష్కరించుకోవాలనుకుంటున్నారని. హరాస్మెంట్ కంప్లైంట్: ఒకవేళ కలెక్షన్ ఏజెంట్స్ వలన వేధింపులు ఉంటే కన్జ్యూమర్ కమిషన్ లేదా ఆర్బీఐ అంబుడ్స్మెన్ వద్ద కంప్లైంట్ ఇవ్వచ్చు. చూడండి, మీరు ఇగ్నోర్ చేస్తే కేసు వస్తుంది. కానీ సమయానికి కమ్యూనికేట్ చేసి, రిప్లై ఇచ్చి, ప్లానింగ్ చేసుకుంటే సమస్య పెద్దదిగా మారదు. వచ్చిన నోటీస్ని ఇగ్నోర్ చేయొద్దు. లీగల్ రిప్లై ఇవ్వండి మరియు రీపేమెంట్ ప్లాన్ సెట్ చేసుకోండి. లా తెలుసుకుంటే ఫియర్ తగ్గుతుంది, అవేర్నెస్ పెరుగుతుంది.